ఎయిర్ ఇండియా విమాన సంస్థ ఇటీవల తరచూ వార్తల్లో నిలుస్తోంది. రోజూ ఏదో ఒక ఇన్సిడెంట్తో ప్రయాణికుల్లో కలకలం రేపుతోంది. తాజాగా టేకాఫ్కు సిద్ధంగా ఉన్న ఓ విమానంలో బాంబ్ అని రాసి ఉన్న టిష్యూ పేపర్ కలకలం రేపింది. దీంతో సిబ్బంది, ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. పోలీసుల వివరాల ప్రకారం ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి గుజరాత్లోని వడోదరకు వెళ్లేందుకు ఎయిర్ ఇండియా విమానం సిద్ధమైంది. అంతలోనే విమానంలోని వాష్రూంలో బాంబ్ అని రాసి ఉన్న ఓ టిష్యూ పేపర్ విమాన సిబ్బంది కంటపడింది. దీంతో అప్రమత్తమైన వెంటనే ప్రయాణికులందరినీ కిందకి దించేశారు. CISFతోపాటు ఢిల్లీ పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన భద్రతా సిబ్బంది విమానంలో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పద వస్తువులేవీ లభ్యం కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రయాణికులందరినీ సురక్షితంగా కిందకి దింపేశామని, భద్రతా సంస్థలు పూర్తిస్థాయిలో తనిఖీలు చేపట్టాయని ఎయిర్ ఇండియా ఓ ప్రకటనలో తెలిపింది. అంతేకాకుండా ఊహించని ఈ అంతరాయం వల్ల ప్రయాణికులకు కలిగే అసౌకర్యాన్ని తగ్గించేందుకు కృషి చేశామని, వారికి వసతి సౌకర్యం కల్పించామని, వారితో పాటు సిబ్బంది భద్రతకు కట్టుబడి ఉన్నామని తెలిపింది. అనంతరం ప్రత్యేక విమానంలో ప్రయాణికులు వడోదరకు బయలుదేరినట్లు వెల్లడించింది.